పోలీస్ స్టేషన్లో ఉన్న శ్రీకర్ దగ్గరికి అవని వెళ్తుంది. బావా, నిన్ను విడిపించటం కోసం ఆ దేవుడు ఏదో ఒక దారి చూపిస్తాడని చెప్పాను కదా బావా, ఆ దేవుడే నిన్ను విడిపించటం కోసం వచ్చాడు, అటు చూడు బావా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అప్పుడు సత్య నడుచుకుంటూ శ్రీకర్ దగ్గరికి వస్తాడు. శ్రీకర్, జరిగిందంతా కూడా అవని చెప్పింది. నువ్వు ఇప్పుడు నాకు ఒక విషయం చెప్పు. ఆ వికాస్ని నువ్వు కొట్టావు, వికాస్ నీ నుంచి తప్పించుకొని పారిపోయాడు, అంతేకాని చచ్చిపోయినట్టు నీకైతే కనిపించలేదు కదా అని చెప్పి శ్రీకర్ని సత్య అడుగుతూ ఉంటాడు. అవును సత్య, నేను కొడుతూ ఉంటే ఆ వికాస్ తప్పించుకొని పారిపోయాడు, అంతే జరిగింది, ఇదంతా కూడా ఫాల్స్ ఎలిగేషన్ అని చెప్పి శ్రీకర్ సత్యకు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు నిహారిక, కృష్ణబాబు ఇద్దరూ కూడా ఒక దగ్గరకు వెళ్ళి వికాస్కి ఫోన్ చేస్తారు. మేము నువ్వు చెప్పిన ప్లేస్లోనే ఉన్నాము, ఇలా రా అని చెప్పి నిహారిక కృష్ణబాబులు వికాస్కి ఫోన్లో చెప్తారు. ఇక వికాస్ ఎవరికీ కనిపించకుండా ముసుగు వేసుకొని ముసుగు దొంగల నిహారిక కృష్ణబాబుల దగ్గరకు వస్తాడు. నిహారిక కృష్ణబాబు వికాస్ని ముసుగులో చూసి టెన్షన్ పడిపోతారు. ఎందుకొచ్చారు, నాతో ఏం మాట్లాడాలి అని వికాస్ అడుగుతూ ఉంటాడు. నువ్వు చచ్చిపోయావని పోలీసులతో డ్రామా ప్లే చేసి ఆ శ్రీకర్ని అరెస్ట్ చేపించాము అని చెప్పి నిహారిక కృష్ణబాబు వికాస్కి చెప్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.